ఫ్రెండ్స్, ఇదిగో జొన్నలగిరిలో ఉన్నాం మేము ఇప్పుడు. ఇదిగో వజ్రాలు వెతకడానికి వచ్చారు, వేట కొనసాగుతుంది. ఇదిగో ఈయన మా సార్, అక్కడ కూడా వెతుకుతున్నారు. వాళ్ళు బండి మీద వచ్చినట్టు బండి మీద పోతున్నారు. ఇక్కడ ఎవరో దొరికిర్రు. మెరుపు తీగ ఎలా ఉంటుందో డైమండ్ కూడా అలాగే ఉంటుంది. తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా, జొన్నగిరి గ్రామంలో వజ్రాలు వెతకడానికి వచ్చాము. ఇక్కడ ఆల్రెడీ చాలామందికి దొరికినాయి, అమ్ముకున్నారు. లోపల లోపల అమ్ము నడుస్తూనే ఉన్నాయి ఇంకా. కాకపోతే ఇక్కడ ఇందాక ఒక ఆయన చెప్పాడు, రే ఈ తలరాత బాగుంటే డైమండ్స్ దొరుకుతాయంట. అది రాసి పెట్టుంటే, ఎవరిదో ఒకరిది రాసి పెట్టుంటే హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతాయని చెప్పాడు అతను. మరి అందరు ఎవరు ఎవరి రాత బాగుందనేది తెలియదు. చాలామంది వెతుకుతున్నారు కానీ ఎవరికి దొరకలేదు ఇప్పటి వరకు అయితే. ఏ బాబు, నువ్వు తీసుకోపో. భయ్యా, ఎక్కడ మీది? ఆ? ఏ ఊరు? ఆ? గుత్తి అంటే ఇక్కడనే కదా. దొరికినాయి ఎవరికైనా డైమండ్స్? మీకు ఏమైనా ఐడియా ఉందా? ఎట్లుంటాయి, ఏంది కదా? ఆ? పెద్ద పెద్ద రాళ్ళు వెతుకుతున్నావు మరి చిన్న చిన్న.
పట్టుకో ఇవి. Okay friends, thank you. Like, share, like, share, subscribe.